హాయ్ అండి, నేను మీ శైలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. బుక్స్కి అయితే అట్టలేస్తున్నాము మా పాపకి బుక్స్కి. అయితే మా స్నూపీ గాడు ఇప్పుడు వరకు ఇక్కడ పడుకున్నాడు. ఇలా లాగుతాడేమో అనుకున్నాం కానీ ఏం లాగట్లేదు. చిన్న సౌండ్ అయిందని మళ్ళీ అటు వెళ్తుంది చూడటానికి. ఏంటో ఉదయం నుంచి ఏం వాసన వచ్చేస్తుందో ఏంటో దానికి ఏం అర్థం కావట్లేదు నాకు. ముక్కు ఎగరేసేస్తుంది మరి. వర్షం రాత్రి నుంచి ఫుల్ వర్షం అండి. ఇప్పుడే కొంచెం వాతావరణం బాగుంది, మళ్ళీ వర్షం పడేలాగా వస్తుంది. మరి చూడాలి వర్షం వస్తుందా తగ్గుతుందా అన్నది. హలో స్నూపీ, ఇట్రా రా ఇట్రా. గుడ్ గర్ల్ అండి, అది చాలా చక్కగా వింటుంది మాట. చూసారా, రమ్మన్న వెంటనే వస్తుంది. ఇట్రా బాబా, ఇట్రా, బుక్స్ కట్టలేద్దా. గుడ్ గర్ల్ అన్నాను కదా, అందుకని వెంటనే బ్యాడ్ గర్ల్ అయిపోయింది అది మళ్ళీ. లాస్ట్ టైము మా పాపకు బుక్స్ కట్టలేస్తుంటే అసలు అట్లే వేయనివ్వలేదు స్నూపీ. కొంచెం చిన్నగా ఉంది అప్పుడు, ఇప్పుడు కొంచెం పెద్దదయ్యింది కదా, వేయనేస్తుంది. అసలు అట్లన్నీ లాగేయడం, దీనికి భయపడి బుక్స్ అన్నీ దాయడం మేము అలా చేసింది లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్. తిరుగుతుంది ఉదయం నుంచి బయటికి రాలేదు. మేము ఇప్పుడు కూర్చున్నాం కదా, ఇప్పుడు వచ్చింది బయటికి, తిరుగుతుంది అనమాట. వచ్చావు నువ్వు బుక్స్లోకి వచ్చావా? బుక్స్లోకి బుక్స్లోకి బొగ్గులై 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 బొగ్గులై. దా లేదా. అరే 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 అరే, బయట పర్యటన చేస్తుంది, వాకింగ్ చేస్తుంది స్నూపీ మొత్తం. ఇప్పుడు వెళ్ళి ఆ పక్కన ఉన్న గేట్లు ఆగుతుంది అనమాట. భయం నుంచి ట్రై చేస్తుంది. ఇటు ఇటు ఇటురా ఇటురా.